ఓం నమో వెంకటేశాయ. శుభ సాయంత్రం. ఈరోజు మే నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం సాయంకాలం ఇప్పుడు ఆరున్నర సమయం దాటిందనమాట. ఇది నేను నూతనంగా నిర్మించుకునే గృహము, రెండవ స్లాబ్ అయ్యింది. మళ్ళు కట్టి నీళ్లు పెట్టామన్నమాట. ఇంతకీ విషయం ఏమిటంటే కర్తరి గురించి. ఈ రెండు వేల ఇరవై ఐదు మే నాలుగవ తారీఖు ఆదివారం నుంచి డొల్లు కర్తిరి ప్రారంభమైంది. అంటే చిన్న కర్తిరి అంటారు దాన్ని. అంటే కృత్తికా నక్షత్రంలోకి రవి యొక్క ప్రవేశం. కృత్తికా నక్షత్రాన్ని అగ్ని నక్షత్రంగా చెబుతూ ఉంటారు. అగ్ని నక్షత్రం అంటే గృహానికి సంబంధించిన పనులు ఇబ్బందికరంగా ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి, శుభాన్ని ఇవ్వదు అనే ఉద్దేశంతో మన పూర్వీకులు శాస్త్రాల ద్వారా మనకి తెలియజేసిన విషయం అన్నమాట. కాబట్టి ఆ ఈ కృత్తికా నక్షత్రంలో రవి ప్రవేశించి సంచారం చేసే రెండు కాలంలో సుమారుగా ఇంటికి సంబంధించిన పనులు ఏవి కూడా చేయరు చాలామంది. ఇంటికి సంబంధించిన పనులు అంటే పూర్వకాలంలో తాటాకిళ్ళు, కొబ్బరాకులతో నేసే ఇళ్ళు, జమ్ముతో నేసే ఇళ్ళు రకరకాలుగా ఉండేవి కదా. అలాంటి పనులు చేయకూడదు. ఎండ తాపం అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఈజీగా ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే ఉద్దేశంతో అలాంటి నియమాలు పెట్టారు. ఈ రోజుల్లో అయితే అన్ని స్లాబ్లే ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. ఇప్పుడు నేను కూడా ఇక్కడ స్లాబే వేశాను. ఇది కృత్తికా నక్షత్రంలోకి రవి ప్రవేశించకుండా, అంటే డొల్లు కత్రి కూడా ప్రారంభం కాకముందే మూడో తారీఖు శనివారం నాడే నేను స్లాబ్ వేయటం జరిగింది. డొల్లు కత్రి ఆదివారం నాలుగో తారీఖు ప్రారంభం అవుతుంది అనగా ఒకరోజు ముందుగానే స్లాబ్ వేసి వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ఇలా మళ్ళు కట్టి నీళ్లు పెట్టామన్నమాట. ఇది నేను నూతనంగా నిర్మించుకునేటువంటి గృహము, రెండో స్లాబ్ వేసామన్నమాట. సరే, ఈ కృత్తికా నక్షత్రంలో వివాహాది శుభ కార్యక్రమాలు చాలామంది నిర్వహించుకుంటూ ఉంటారు, చేసుకోవచ్చు. దానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. దానికి ముహూర్తాలు కూడా మనకు అందుబాటులో ఉంటూ ఉంటాయి, ఎవరైనా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ కృత్తికా నక్షత్రంలో ఇంటికి సంబంధించిన పనులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చేసుకోకూడదు. ఈ కత్రి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంది అంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు మే పదకొండవ తారీఖున నిజ కర్తిరి ప్రారంభమవుతుంది. నిజ కర్తిరి మే పదకొండవ తారీఖు నుంచి మే ఇరవై ఎనిమిది దాకా ఉంది. మే ఇరవై ఎనిమిదిన మళ్ళా నిజ కర్తిరి త్యాగం. అంటే ఆల్మోస్ట్ వైశాఖ మాసం అంతా కూడా ఈ కర్తరి రూపంలో, నిజ కర్తరి, ఈ డొల్లు కర్తరి రూపంలో మనకి గృహానికి సంబంధించిన ముహూర్తాలు ఏమి ఉండవు. ఇంటికి సంబంధించిన పనులు ఏమి చేసుకోకూడదు.
ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. కొంతమంది సెంటిమెంట్గా భావించి స్లాబ్లు కూడా వేయరు. స్లాబ్ కూడా వేయకూడదని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇది శాస్త్రం, ఎప్పుడు శాస్త్రమే. స్లాబ్ వేసిన కర్తిరిలో చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. స్లాబ్ వేస్తే ఫైర్ యాక్సిడెంట్ అవ్వకూడదని రూల్ అక్కడ లేదు కదా. ఎన్నో భవనాలు ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యి కాలిపోయిన సంఘటనలు మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. అంటే తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి సందర్భాల్లో అలాంటి స్లాబులు వేసి గృహాలు నిర్మించి ఉండి ఉండవచ్చు. ఎందుకంటే మనం వాళ్ళు ఎప్పుడు కట్టారు ఏంటి ఆ డేటా మనం తీసుకోం కదా, అది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దుష్ట తిథుల్లోనూ దుష్ట నక్షత్రాల్లోనూ మంచి ముహూర్తాలు కాని రోజుల్లోనూ కొన్ని కొన్ని పనులు చేయటం వల్ల అవి వెంటనే ఆ వాటి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్, చెడు ప్రభావం కనిపించకపోవచ్చు. నెమ్మది నెమ్మదిగా ఆ ప్రభావం కనబడుతుంది. అవి అగ్నికీలలో దహనం అవుతూ ఉంటాయి. ఆఫీసులే కావచ్చు, ఇళ్ళే కావచ్చు, భవనాలే కావచ్చు, ఏవైనా కావచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా నోటీస్ చేయండి. ఈ కృత్తికా నక్షత్రంలో ఇంటికి సంబంధించిన పనులు ఏమి చేయకూడదు. వివాహాది శుభ కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు, ముహూర్తాలు ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఎలాంటి ఆటంకం ఉండదు. గృహ నిర్మాణాలు చేపట్టకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు. కర్తిరిలో ఇంటికి చాలామంది కొత్తగా పనులు చేస్తూ ఉంటారు, కొత్త పనులు ప్రారంభిస్తుంటారు. వైశాఖ మాసం కత్తిరి రాకుండా శంకుస్థాపన చేసాం, పని కంటిన్యూ చేస్తున్నాం అని చెబుతూ ఉంటారు. యథార్థం చెప్పాలంటే కంటిన్యూ కూడా చేయకూడదు. కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు అనుకోండి, అది వాళ్ళ వాళ్ళ ఇష్టానికి మనం వదిలేయాలి. కాబట్టి ఈ కృత్తికా నక్షత్రం అగ్నికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సూర్యుడు తన యొక్క సొంత నక్షత్రంలో కృత్తికా నక్షత్రంలో అగ్ని నక్షత్రంలో సంచరించేటువంటి కాలంలో ఎండ యొక్క తీవ్రత బాగా ఎక్కువగా, వేడి ఎక్కువగా ఉంటుంది. తర్వాత రోహిణీ కార్తె అని చెప్పుకుంటాం. రోహిణీ కార్తెలో ఎండల యొక్క తీవ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత రాబోయేటువంటి మృగశిర ఆరుద్ర కార్తెతోటి మనకి వర్షాలు ప్రారంభమవుతాయి శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే. కాబట్టి ఇలాంటి నక్షత్రాల్లో రవి యొక్క సంచారం, ఈ కృత్తికా నక్షత్రంలో రవి యొక్క సంచారం. ముఖ్యంగా ఇంకో విషయం, కృత్తికా నక్షత్రం త్రిపాద నక్షత్రం. ఒకటవ పాదం మేషరాశిలో ఉంటుంది, రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. మేషరాశి రవికి ఉచ్చక్షేత్రం, వృషభ రాశి అంత మంచి స్థానం ఏం కాదు. ఈ యొక్క రవి సంచారం చేసేటువంటి వృషభ రాశి కృత్తికా నక్షత్రం సంచారం చేస్తాడు. కాబట్టి ఇక్కడ శుక్రుడు, రవి ఈ రెండు బలమైన తేజోవంతమైన గ్రహాలు, వైరగ్రహాలు. వైరం అంటే వైరం కూడా కాదు, సమగ్రహాలు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భాలలో గృహ సంబంధమైన పనులు మే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొద్దిగా నిలుపుదల చేసుకోవడమే ఉత్తమంగా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ విషయం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విషయం తెలియని వాళ్ళకి తెలియజేయండి, షేర్ చేయండి.
అర్థం చేసుకోండి. కృత్తికా నక్షత్రంలో ఇంటికి సంబంధించిన పనులు ఏవి కూడా చేయకూడదు. ఈ nija kartiri రెండు వేల ఇరవై ఐదు మే పదకొండవ తారీఖు నుంచి మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది అని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.